Hi friends, welcome back to R S Ruchulu. ఈరోజు మనం సింపుల్గా మ్యాంగో పికిల్ని ఎలా చేయాలో చూద్దామండి. ఈ పికిల్ని ఎవరైనా సింపుల్గా అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ పికిల్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయిని తీసుకొని స్టవ్ మీద ఉంచి రెండు స్పూన్ల ఆవాలు, అర స్పూన్ మెంతులు తీసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు దోరగా వేయించుకోవాలండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకొని పక్కనుంచుకోవాలండి. ఈ పికిల్ కోసం మామిడికాయల్లో మామిడి టెంక లేని తీసుకోవాలండి. అంటే లేత మామిడికాయలను తీసుకోవాలి. మామిడికాయలను శుభ్రంగా కడిగి క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని పక్కనుంచుకోవాలండి. నేను తీసుకున్న మామిడి ముక్కలు మీకు చూపిస్తున్న బౌల్లో తీసుకుంటే రెండున్నర కప్పులు వచ్చాయండి. ఇప్పుడు దీని ప్రకారం ఉప్పు కారం ఎంత కొలతల్లో తీసుకోవాలో చూద్దాం. పావు కప్పు సాల్ట్, అరకప్పు కారం. ఈ కారం బయట నుంచి కొన్నది కాకుండా మనం చేసుకున్న కారాన్ని యూస్ చేస్తే టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుందండి. తర్వాత పావు కప్పు గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతి పొడులు వేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం తీసుకున్న గరిట అండ్ బౌల్కి ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. సో తడి లేకుండా ఏమాత్రం వాటర్ తగలకుండా చూసుకోండి. బాగా కలుపుకున్నాక ఒక ముప్పావు కప్పు వేడి చేసిన ఆయిల్ని పోసుకోవాలండి. ఆయిల్ వేశాక ఒకసారి బాగా కలుపుకొని ఇక్కడ ఈ స్టేజ్లో టేస్ట్ చూసుకొని కారం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ఒకరోజు మొత్తం జాడీలో పెట్టేయాలండి. లేదా మీకు టైం లేదు అనుకుంటే కనీసం ఎనిమిది గంటలైనా అలానే ఉంచండి. అంతే అండి, ఎంతో సింపుల్గా మామిడికాయ పికెల్ రెడీ అయిపోయినట్లే. సింపుల్ కదా. మరి ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను మీకు ఒక రోజు తర్వాత ఎలా ఉందో పికెల్ని చూపిస్తున్నా అండి. చాలా బాగుంది కదా, సింపుల్గా అయిపోయింది కదా. అంతే అండి, మీరు కూడా ట్రై చేసేయండి తప్పకుండా.
ఈ మామిడికాయ పికెల్ ఎక్కువ కాలం నిల్వ ఉండదండి. ఎందుకంటే మనం ఇక్కడ లేత మామిడికాయలను యూజ్ చేస్తున్నాం కా కదా, కాబట్టి మామిడికాయల్లోని వాటర్ మొత్తం ఊరిపోయి పచ్చడి పాడైపోతుంది త్వరగా. అందుకే నేను తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. మీరు పికెల్ అప్పటికప్పుడే చేయాలి అనుకుంటే ఇలా సింపుల్గా చేసేయచ్చు. ఒకసారి నా పద్ధతిలో ట్రై చేసేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.